సమర్పయామి. గంధద్వారాంజనాదర్శామి చ ఈశ్వరీం సర్వభూతానాం తామిహ శ్రియాం శ్రీం ధారయామి. ఆదినేతే ఫలాయ ఆరోహంత పుష్పణే అలస్య పుండరీకాయ భద్రస్య గ్రహాదివే అలంకరణార్థమక్షరాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి.
ఓం గం శ్రీం అందరూ కూడా ఓం గం గణపతయే ఓం
ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
వినాయకాయ నమః.
ఓం గణాధిపతయే నమః.
ఓం కేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం నందపూర్వజాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః. గణాధిపతయే నమః.
నానావిధ పుష్ప అక్షరాన్ సమర్పయామి. ధూపం.
ఓం
కృణ్వన్వయేతదేవేశో మర్యాపేశసే శుసిద్ధిరజాయథా. సాంగ సాయుధ సవాహన సశక్తి పత్ని పుత్ర పరివార సమేత అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమః. అక్షరాలు నమస్కారం చేసుకోండి. సాంగ సాయుధ వాహన సశక్తి పత్ని పుత్ర పరివార సమేత అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. మళ్ళా తీసుకొని చెప్పండి. కేత్వారిష్టేతు సంప్రాప్తే కేతు పూజం చ కారయేత్ కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ఉపశాంతయే. జ్ఞానం సరిగ్గా లేకపోతే చేయాల్సిన సరిగ్గా చేయలేము. అటువంటిది సద్భక్తిగా చేయాలి, స్వామివారి అనుగ్రహం పొందాలి అంటే సరైన జ్ఞానం మనకు కలగాలి. ఆ జ్ఞానాన్ని ప్రసాదించేవాడు కేతుగ్రహం. అటువంటి చక్కటి జ్ఞానాన్ని
ప్రత్యేక దర్శనం చేసుకున్న భక్తులు దేవస్థాన కౌంటర్ నందు 100 రూపాయల టికెట్ తీసుకొని క్యూ లైన్ ద్వారా మాత్రమే ప్రవేశం కలదు. జై శ్రీరామ్. శ్రీ స్వామివారిని ప్రత్యేక దర్శనం చేసుకున్న భక్తులు దేవస్థాన కౌంటర్ నందు 100 రూపాయల టికెట్ తీసుకొని క్యూ లైన్ ద్వారాగా సుదర్శన ద్వారం నుండి శ్రీ స్వామివారిని ప్రత్యేక దర్శన 100 రూపాయలు. ఒక టికెట్ పై ఒకరికి మాత్రమే ప్రవేశం కలదు. జై శ్రీరామ్. శ్రీ స్వామివారిని ప్రత్యేక దర్శనం చేసుకున్న భక్తులు దేవస్థాన కౌంటర్ నందు 100 రూపాయల టికెట్ తీసుకొని క్యూ లైన్ ద్వారాగా సుదర్శన ద్వారం నుండి శ్రీ స్వామివారిని ప్రత్యేక దర్శనం చేసుకోగలరు. ప్రత్యేక దర్శనం టికెట్ ఖరీదు 100 రూపాయలు. ఒక టికెట్ పై ఒకరికి మాత్రమే ప్రత్యేక దర్శనం చేసుకున్న భక్తులు దేవస్థాన కౌంటర్ నందు 100 రూపాయల టికెట్ తీసుకుని ద్వారా నుండి శ్రీ స్వామి ప్రత్యేక దర్శనం టికెట్ ఖరీదు 100 రూపాయలు. ఒక టికెట్ పై ఒకరికి మాత్రమే ప్రవేశం కలదు. జై శ్రీరామ్. శ్రీ స్వామివారిని ప్రత్యేక దర్శనం చేసుకున్న భక్తులు దేవస్థాన కౌంటర్ నందు 100
లోకరక్షణ హేతునా.
జగద్రక్షణ హేతునా మంగళం
మాత ఇగోండి.
అమ్మా, ఇక్కడ ఉండే వాళ్ళు మీకు కూడా కంగారు అయిపోయిందా? ఒక నిమిషం ఆగలేరా?
అన్నస్వామి, అన్నస్వామి.
లైన్కి రమ్మా, లైన్కి రా.
శివ పప్పు బకెట్.